N777 న్యూస్కి స్వాగతం.
ఇవ్వాలి కనీస వేతనం. పథకాన్ని ప్రైవేట్ సంస్థలకు.
చెప్పాలి చెప్పాలా పద్మ గారు చెప్పండి.
ఇవ్వాలి, ఇవ్వాలి కనీస వేతనం. ఇవ్వాలి కనీస వేతనం. ఇవ్వాలి కనీస వేతనం. కల్పించాలి ప్రమాద బీమా సౌకర్యం. కల్పించాలి ప్రమాద బీమా సౌకర్యం. కల్పించాలి ప్రమాద బీమా సౌకర్యం. మెనూ ఛార్జీలు 20 రూపాయలకు పెంచాలి. మెనూ ఛార్జీలు 20 రూపాయలకు పెంచాలి. ఈరోజు కాకినాడ జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర మధ్యాహ్న భోజన పథకం కార్మికులు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. కార్మికులకు వెంటనే జీతాలు ఇవ్వాలి. జీతాలు పెండింగ్లో ఉన్నాయి, బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే పెంచాము అని చెప్తున్న బిల్లులు ఏవైతే ఉన్నాయో 2024 ఫిబ్రవరిలో 75 పైసలు, అలాగే రూపాయి 25 పైసలు హై స్కూల్ వారికి పెంచారు. ఆ పెంచిన బిల్లులు కూడా ఇంతవరకు అమలు అవ్వలేని పరిస్థితి ఉంది. వెంటనే ఈ బిల్లులు ఏవైతే పెంచారో అవన్నీ కూడా సంవత్సరం నుంచి ఉన్న ఏరియర్స్ వెంటనే తక్షణమే చెల్లించాలని, అలాగే ఈరోజు మిడ్ డే మీల్ యొక్క సమస్యలను పరిష్కారం చేయాలి, కనీస వేతనం ఇవ్వాలి, స్కూల్లో వంట చేసే వంట షెడ్లు కానీ కనీస సౌకర్యాలు కానీ కల్పించాలని ఈరోజు ధర్నా నిర్వహించారు. అలాగే వర్కర్కి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వర్కర్ల యొక్క అల్లూరి సీతారామరాజు ట్రస్ట్ వాళ్ళు వర్కర్ల యొక్క జీతాలని వాళ్ళు తీసుకుని వర్కర్కే 1500 మాత్రమే ఇస్తా ఉన్నారు. 5 నెలలకే 6 నెలలకే ఇస్తా ఉన్నారు. తక్షణమే వర్కర్ జీతాలు వర్కర్ యొక్క ప్రత్యేక అకౌంట్లోనే చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ప్రైవేటు సంస్థల వారికి ఇచ్చిన పథకాన్ని వెంటనే వర్కర్లకు ఇప్పించి విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలని ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. పథకాన్ని ప్రైవేట్ సంస్థలకు ఇచ్చినందువల్ల విద్యార్థుల యొక్క ఆరోగ్యాలు దెబ్బతింటా ఉన్నాయి. అలాగే విద్యార్థులు భోజనాన్ని తినకుండా చెత్త కుప్పల్లో వేస్తూ ఉన్నారు. విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడటం కోసం పౌష్టికాహారాన్ని అందించాలంటే స్కూల్లోనే వంట చేసి పౌష్టికాహారాన్ని అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వర్కర్ల యొక్క జీతాలు పెంచాలి, అలాగే మెనూ ఛార్జీలు 20 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ పథకాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించరాదని, ప్రభుత్వమే ఈ పథకాన్ని నిర్వహించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు చంద్రమల్ల పద్మ, సిఐటియు సహాయ కార్యదర్శి.
ప్రత్తిపాడు మండలం అండి. నా పేరు వరలక్ష్మి అండి, నేను మాట్లాడుతున్నాను. అదండి, మాకు గ్యాస్ మీద వంట చేస్తే కానీ ఊరుకుంటలేదండి. గ్యాస్ కూడా మాకు రాలేదు. మరి నాయకులు కూడా చాలామంది చైర్మన్లు కంట మమ్మల్ని ఇబ్బందులు కూడా పెడుతున్నారండి. మా జీతాలు కూడా జీతాలు వస్తలేదండి. 3000 జీతం అంటే మాకు మరి ఏమన్నా సరిపోతాయండి? కానీ ఆ డబ్బులు కూడా తిరంగా పడతలేదండి.